పనికి మాలినోడు వచ్చిండు, ఇక ఊరేగిపోరు అయ్యా, ఇక ఊరు. పనికి మాలినోడు వచ్చిండు, ఊరేగిపోరు ఇక. దమ్మ దమ్మ పోయి. ముడ్డి కిందకి 50 ఏండ్లు వచ్చిన సిగ్గు లేదురా నీకు? ముడ్డి కిందకి 50 ఏండ్లు వచ్చిన సిగ్గు లేదురా నీకు? ఆ? లేదా సిగ్గు లేదు? ఊరేగిపో, బాడుకో, ఊరేగిపో. ఏమో వస్తున్నాడు, దమ్మ దమ్మ ఉబ్బుతున్నావు అయ్యా. వస్తున్నాడు, దమ్మ దమ్మ ఉబ్బుతున్నావు అయ్యా. మోస భయం ఉంది.
ఏమంటావు అట్లా? ఊకే. ఏమంటావు అట్లా? ఊకే. ఇప్పుడు వస్తా. వస్తున్నా అర్జున్, బండి స్టార్ట్ చెయ్, మనం పోదాం బయటికి.
ఏడికి పోయిర్రా మీరు?
వచ్చిన మందు.
ఏడంగా ఏడికి పోయిర్రా? ఏడికి పోయిర్రా? చెప్తుంటారా? వినరా? వింటారా? వినరా? ఆ? ఆ? చెప్తున్నారా? బాడుకావులారా? బయటికి పోతావా?
ఫోన్ ముట్టమ్మా, ఫోన్.
ఆ? మళ్ళా, మళ్ళా చెప్తుంటావా? మా కొడుకుని ఆగం చేస్తున్నావు అనుకురా, బాడుకావు. ఆ? చెప్తుంటావా? మళ్ళా ఇంటి దగ్గర వస్తే సంపుతా కొడుక. ఆ? మళ్ళీ రేపు వస్తావు. చెప్తుంటారా? మళ్ళీ వస్తావా? మళ్ళీ వస్తావా? మళ్ళీ మా ఇంటికి వస్తావా? మా గద్దగాని దగ్గరికి వస్తావా? చెప్పు.
అరే అర్జున్ దా, ఎంత పని చేస్తివురా? ఏదైతే మా అమ్మ చంపుతుందేమో నన్ను. ఇంట్లో నేను తీసుకుపోయిన పొరకకాయతో కొట్టిస్తీవి కదా.
అరే నిన్ను ఒక్కనే నారా, నన్ను అయితే కుక్కలు వడ్లు పెట్టిందిరా మీ అమ్మ. నన్ను అయితే కుక్కలు వడ్లు పెట్టిందిరా మీ అమ్మ. మళ్ళీ రాకూడదురయ్యా, మళ్ళా మీ అమ్మ నన్ను కొట్టి చంపుతుందిరయ్యా. నీకు చాలా వద్దు, నువ్వు వద్దురా లాలా. మీ ఇంటికి పోయి మీ అమ్మ చీపురు కట్ట ఇరిగేదాకా కొట్టిందిరయ్యా.
గట్టి ముట్టమా మహారా.
ఇద్దాల వారు ఎలా నేను ఏడు వేలు శాపం రాసినాడు రాసిండ్రయ్యా. శాపం రాసినాడు రాసిండ్రయ్యా మీ అమ్మ. అమ్మో, ఇంత కోతలారా? అమ్మో, మీ మమ్మీ చూస్తే నాకు భయం అవుతుంది. నేను మా ఇంటికి పోతున్నా, ఎంత ఘోరంగా. సరే, నీకు తెలుసు, పోతున్నా. బాయ్.
ఆగరా అర్జున్, ఆగరా అర్జున్.